బస్ రైలు సిద్ధంగా ఉన్నది.
హైదరాబాద్ మిర్యాలగూడ, హైదరాబాద్ మిర్యాలగూడ ఏసీ బస్సులు 1వ నెంబర్ ప్లాట్ఫారం. హైదరాబాదు వెళ్ళే ప్లాట్ఫారాలు 1వ నెంబరు, 2వ నెంబరు, 3వ నెంబరు, 4వ నెంబర్ వరకు హైదరాబాద్ రైలు వెళ్ళవచ్చు guntur నుంచి. మీరు చూస్తున్నారు Guntur bus station departure area, ప్రయాణికులు దిగు స్థలం. దూర ప్రాంతాల నుంచి వచ్చే బస్సులన్నీ ఇక్కడ దిగుతాయి అన్నమాట. దిగుతారు బస్సులు జనం. ప్రయాణికులు డిపార్చరు ఎరైవల్ బ్లాక్లో దిగుతారు. తర్వాత ఇట్లా వెళ్ళిపోతూ ఉంటాయి బస్సులు. తర్వాత అసిస్టెంట్ ట్రాఫిక్ మేనేజర్, షాపులు, ఈ క్లాక్ రూమ్లో మనం సామాన్లు భద్రపరచుకోవచ్చు. బేకరీ, ఏటీఎంలు, బస్ స్టాండ్లో ఏటీఎంలు. మనకు కావాల్సిన వస్తువులు బస్ స్టాండ్లో కొనుక్కోవచ్చు. ప్రయాణికులు వేచి ఉండే స్థలం. 27వ ప్లాట్ఫారంలో మాచర్ల బస్సులు ఆగుతాయి. 26 మాచర్ల ఎక్స్ప్రెస్, 25 పిడుగురాళ్ళ.
24 పిడుగురాళ్ళ పల్లె వెలుగు బస్సులు ఆగుతాయి.
దయచేసి 489 గల ఆర్టీసీ సర్వీస్ గుంటూరు నుంచి నారాయణపల్లి Chebrolu Guntur వెళ్ళుటకు 29వ ప్లాట్ఫామ్ నుంచి బస్సు బయలుదేరుటకు సిద్ధంగా ఉన్నది.
అనౌన్స్మెంట్ వినపడుతుంది చూడండి. Guntur Piduguralla bus ఎప్పటికప్పుడు అనౌన్స్మెంట్ వినపడతా ఉండదు. 23వ నెంబర్ సత్తెనపల్లి, సత్తెనపల్లి వెళ్ళే వాళ్ళు 23వ నెంబర్ బస్సులు ఎక్కవచ్చు. నరసరావుపేట 22, ప్లాట్ఫారం 22 నరసరావుపేట. 21 non stop Narasaraopet non stop. ఈ ఎక్స్ప్రెస్ బస్సులు, స్టార్ లైనర్ ఎక్స్ప్రెస్ బస్సులు ఇలా వెళ్తూ ఉంటాయి. ప్లాట్ఫారాల వివరాలు, NTR bus station Guntur RTC వివరాలు.
దయచేసి 17:35 గల డైలీ సర్వీస్ గుంటూరు నుంచి కొలకలూరు, నందివెలుగు, కొల్లిపర, అన్నార్పాలెం వెళ్ళుటకు 33వ ప్లాట్ఫామ్ నుంచి బస్సు బయలుదేరుటకు సిద్ధంగా ఉన్నది.
బస్సులు బయలుదేరే టైమింగ్స్. 33వ నెంబర్లో తెనాలి వెళ్ళే బస్సులు, 34లో తెనాలి నారా కోడూరు మీదకి వెళ్ళే, 36 తెనాలి నాన్ స్టాప్ బస్సులు ఆగుతాయి. 27 నెంబర్లో మాచర్ల ఎక్స్ప్రెస్లు ఆగుతాయి. 28లో రేపల్లి ఎక్స్ప్రెస్లు ఆగుతాయి. నరసరావుపేట నాన్ స్టాప్ 20 నెంబరు, హైదరాబాద్ ఏసీ 1వ నెంబరు, తిరుపతి వెళ్ళే 6వ నెంబరు. ఆర్టీసీ నుంచి మనం సరుకులు బట్వాడా చేసుకోవడానికి ఏ ఊరు వెళ్తే ఎంత అనేది ఇక్కడ వివరాలు ఇచ్చారు చూడండి. ఆర్టీసీ నుంచి మనం సరుకులు బట్వాడా చేయొచ్చు. వివరాలకి ఫోన్ నెంబర్ సంప్రదించవచ్చు.
ఎక్స్ప్రెస్ బస్సులు వస్తాయని చూడండి. ఇది నరసరావుపేట నాన్ స్టాప్ వెళ్ళడానికి సిద్ధంగా ఉంది. ఎప్పటికప్పుడు అనౌన్స్మెంట్ చెప్తూ ఉంటారు, తెలియకపోయినా ఎవరైనా అడిగినా కూడా చెప్తూ ఉంటారు. ఎంక్వైరీ కూడా ఉంది ఇక్కడ. Fruit juice, Vijetha bakery. ఈ బస్ స్టాండు ఆంధ్రప్రదేశ్ రోడ్డు రవాణా సంస్థ బస్ స్టేషన్ సముదాయానికి 1985 మే 11వ తేదీన ఆనాటి ముఖ్యమంత్రి నందమూరి తారక రామారావు ప్రారంభం చేశారు. అప్పుడు మంత్రులుగా కె జానారెడ్డి, ఎంఎస్ఎస్ కోటేశ్వరరావు, విద్యారక్షణ మంత్రి పనిచేశారు.
దయచేసి వినండి, 0074 గల ఎక్స్ప్రెస్ సర్వీస్ గుంటూరు నుంచి కొల్లూరు, చింతూరు, చెరుకుపల్లి, భట్టిప్రోలు మీద 21కు ప్లాట్ఫామ్ నుంచి బస్సు బయలుదేరడానికి సిద్ధంగా ఉన్నది.
1985 మే 11వ తేదీన శంకుస్థాపన చేశారు. విజయవాడ Guntur bus station. Vinukonda 19వ నెంబర్. 19వ నెంబర్కి వస్తే వినుకొండ బస్సులు ఆగుతాయి. ప్రయాణికులు వేచి ఉన్నారు చూడండి. Guntur bus station. 1990 September 23 Marri Chennareddy ప్రారంభోత్సవం చేశారు ఈ బస్ స్టేషన్ని. కొణిజేటి రోసయ్య కూడా ఉన్నారు అప్పుడు మంత్రిగా. గుంటూరు మంత్రిగా మహమ్మద్ జానీ కూడా ఉన్నారు అప్పుడు. 1990 సెప్టెంబర్ 23వ తేదీన ఆనాటి ముఖ్యమంత్రి డాక్టర్ మర్రి చెన్నారెడ్డి ప్రారంభోత్సవం చేశారు గుంటూరు బస్ స్టేషన్ని. మీరు చూస్తున్నారు గుంటూరు బస్ స్టేషన్. ఎంక్వైరీ సమాచార కేంద్రం.
Guntur నుంచి ఎక్స్ప్రెస్ వెళ్ళే వేళలు. Guntur ఎంక్వైరీ. ఆర్టీసీలో రాయితీలు, సీనియర్ సిటిజన్కి తక్కువగా ఉంటుంది ఛార్జీ. ఆర్టీసీ మీద ఫిర్యాదులు ఇవ్వాలంటే కాల్ సెంటర్ 149కి డయల్ చేయాలి. ఏపీఎస్ఆర్టీసీ ఫిర్యాదులు 149, ఫోన్ నెంబర్ 149. చూడండి, మీరు చూస్తున్నారు Guntur బస్ స్టేషన్ 16 నెంబరు పర్చూరు. విజయవాడ బస్సులకు వెళ్ళే దారి, గుంటూరు నాన్ స్టాప్ పల్లె వెలుగు దారి. ఎక్స్ప్రెస్, శ్రీశైలం వెళ్ళే ఎక్స్ప్రెస్. విజయవాడ నాన్ స్టాప్ పల్లె వెలుగు దారి. మీరు చూస్తున్నారు Guntur RTC bus station. నిత్యం ప్రయాణికులతో రద్దీగా ఉండే బస్ స్టేషన్ ఇది, Guntur RTC bus station. నిత్యం వేలాది బస్సులు ప్రయాణాలు చేస్తూ ఉంటారు ప్రయాణికులు. Guntur RTC bus station. Vijayawada వైపు వెళ్ళే బస్సులు ఆగటానికి ప్రత్యేకంగా విజయవాడ సెక్టార్ అని ఉంది ఇక్కడ. విజయవాడ సెక్టారు మంగళగిరి సచివాలయంకి వెళ్ళాలన్నా, అమరావతి సచివాలయంకి వెళ్ళాలన్నా ప్లాట్ఫారం నెంబర్ 37 నుంచి 48 దాకా ఆ బస్సులు దొరుకుతాయి. విజయవాడ సెక్టార్లో 37 నుంచి 48 వరకు ఆ బస్సులు ఆగు స్థలం ఇది. మీరు చూస్తున్నారు. ఇటు నుంచి వెళితే విజయవాడ వెళ్ళే బస్సులు వెళ్ళొచ్చు. నాన్ స్టాప్ బస్సులు, పాసింజర్ బస్సులు కూడా ఉంటాయి. ఈ మార్గం ద్వారా వెళ్ళి మీరు ఎక్కవచ్చు. ఏదైనా ఆర్టీసీ మంచి స్వచ్ఛంద సేవలుగా ప్రయాణికులకి సౌకర్యవంతంగా ఆర్టీసీ ముందుకు సాగుతుంది. Express bus, Guntur bus station మీరు చూస్తున్నారు.
37వ నెంబర్లో విజయవాడ నాన్ స్టాప్లు ఉంటాయి. 38లో ఆర్డినరీ సర్వీసులు ఉంటాయి. 39లో ఏసీ నాన్ స్టాప్లు ఉంటాయి. 40వ ప్లాట్ఫారంలో విజయవాడ నాన్ స్టాప్లు ఉంటాయి. ఎరవెల్ బ్లాక్ ఇది. మంగళగిరి వెళ్ళాలంటే 41వ నెంబరు పల్లె వెలుగు బస్సులు 41వ నెంబర్లో చూడొచ్చు. ఇక్కడ నుంచి ఎక్కి వెళుతూ ఉంటారు. విజయవాడ బస్సు చూడండి, ఎక్స్ప్రెస్ Guntur Mangalagiri, Guntur Mangalagiri 42 ordinary platform. 43 కూడా విజయవాడ ఆర్డినరీ బస్సులు. 44 విజయవాడ ఆర్డినరీ. 45వ నెంబర్లో హైకోర్టు సెక్రటరియట్ అమరావతి మంగళగిరి హైకోర్టుకు వెళ్ళే బస్సులు 45 నెంబర్లో ఎక్కొచ్చు. 47 కూడా విజయవాడ ప్లాట్ఫారమే. మీరు చూస్తున్నారు Guntur bus station. Super luxury bus Vijayawada వెళ్తుంది చూడండి, సూపర్ లగ్జరీ. ఇది మంగళగిరి నుంచి గుంటూరు వచ్చింది ఇప్పుడే passenger, Mangalagiri to Guntur passenger Palle Velugu. ఈ ద్వారం బయటికి వెళ్ళటానికి, అవుట్ గోయింగ్ డిస్టెన్స్, వాహనాలు బయటకు వెళ్ళడానికి నిషేధం. ఇటు నుంచి వస్తాయి, విజయవాడ నుంచి వచ్చే బస్సులు ఈ ద్వారం గుండా లోనకు వస్తాయి. బయటకు వెళ్ళడానికి అంటే వేరే ద్వారం ఉంది, ఈ ద్వారం నుంచి లోనకు వస్తాయి, బస్ స్టేషన్లోకి వస్తాయి. Guntur bus station. Vijayawada నుంచి గుంటూరు వచ్చింది నాన్ స్టాప్ అల్ట్రా డీలక్స్ చూడండి. ఇది ఎక్స్ప్రెస్ బస్సే, సూపర్ లగ్జరీ. ఈ ద్వారం గుండా లోనకు వస్తూ ఉంటాయి బస్సులు. విజయవాడ నుంచి వచ్చే బస్సులన్నీ లోనకు వస్తూ ఉంటాయి. మీరు చూస్తున్నారు గుంటూరు బస్ స్టేషన్. ఇది బయటకు వెళ్ళే ద్వారం.